Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చి బ్యాక్ పార్ట్ బ్యాక్ హుక్స్లు అయితే కటింగ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూసేయండి. పొడవు వచ్చి 14.5. నన్ను కాదు, దీన్ని క్లియర్గా చూపి. పొడవు వచ్చి 14.5. ఓపెన్ ఇది ఉంది, ఇటు ఉంది, నా వైపు ఓపెన్ ఉంది, జాయింట్ ఫ్రంట్ వైపు ఉంది, ఆపోజిట్. లూజ్ వచ్చి 11. 11. నెక్ వచ్చి 2.5, షోల్డర్ వచ్చి 3.5, సంక డౌన్ వచ్చి 6.5. నాకైతే ఎక్కువ సంక డౌను 6.5, 6 అయితే సరిపోయింది. నాకు కొంచెం లావు, సంక కొంచెం ఎక్కువ, అందుకని ఇలా క్రాస్ తీయాలి. ఇదిగో మినిమం ఎలా కట్ చేసుకున్నా ఇంచ్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి.
మొన్న తెత్తు నుంచి తెస్తున్నామా?
కొంచెం పైకి ఎత్తాను, ఎత్తున్నావా? నెక్ వచ్చి 5 పెట్టుకుంటున్నా. 5, ఇక్కడ 2, 2.5. ఇలా బాక్స్ లా కట్ చేసుకుందాం. ఇది పలక మీద కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకోవడం. ఇంకా ఇది అయిపోయింది. పెన్స్ ఇటు బ్యాక్ హుక్స్లు కాబట్టి అయిపోయింది. మినిమం లైనింగ్ అయితే మీటర్ ముక్క కావాలి. నెక్కి కొంచెం క్లాత్ ఫ్రంట్ వైపుకి జాయింట్ ఏమి ఉండవు కాబట్టి కొంచెం తగ్గించుకుందాము. ఇది ఇంకా సేమ్ ఇది ఎలా ఉందో అలా కట్ చేసుకుందాం. ఇది 80 పాయింట్లు, మీటర్ ముక్క లేదని ఇదైతే నేనే కట్ చేసుకుంటున్నా. ఇది నాదేనండి.
నెక్ 5 పెట్టుకుంటున్నాను. ఇప్పుడు రౌండ్ తీసుకుందాం. రౌండ్ ఇది నెక్, ఇదిగో ఫ్రంట్ నెక్. ఇది వీడియో హ్యాండ్స్ ఇవి. హ్యాండ్స్ వచ్చి 5.5. మనం చిన్న హ్యాండ్స్ నావే కాబట్టి క్రాస్ వచ్చి 2.5 తీసుకుంటున్నాను నేను. అయితే క్రాస్కి ఇలా డౌన్ తీసుకోవాలి. సింపుల్గా ఉండిద్దండి నా కటింగ్ మాత్రం. తీసుకోవడమే. ఎప్పుడు ఇది ఉంది కదా సంగ డౌన్ చూడండి, ఇది తీసేస్తున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది అయిపోయింది. పక్కన నాకు
ఉమ్. ఉమ్.
ముందు క్లాత్ ఇది సరిపోయిద్దా లేదా అని అడ్జస్ట్ చేసుకుందాము. అన్నీ ఇలా చూసుకుందాం. ఫస్ట్ అడ్జస్ట్ చేసుకుంటా.
ఉమ్.
ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ చూద్దాం. ఇలా కూడా ట్రై చేయొచ్చు, ఇలా ట్రై చేద్దాం. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్. ఎప్పుడు హ్యాండ్స్ ఇలా అతుకులు పడతాయి.
వీటినే అతుకులు వేసుకోవచ్చు, అందుకే ఎట్లా ఉంచాను. ఇది ఉక్సులు పట్టి, ఇదేమో నడుం పట్టికి తీసుకుంటున్నాను. నడుం పట్టీకి ఉక్సులు పట్టీకి ఇలా కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మర్చిపోయా, ఇది కూడా కట్ చేయాలి. లైనింగ్ ఇది బ్లౌజ్కి శాంటిన్ లైనింగు, నెట్ట కింద శాంటిన్ వేస్తేనే లుక్ వచ్చింది.
ఆగు, మళ్ళీ చెప్పు.
ఇది మర్చిపోయాను కట్ చేయడం, ఇప్పుడు మళ్ళీ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్, ఇవి హ్యాండ్స్ వీటికి. ఇదొకటి. అయిపోయింది. 3 పీసులతోనే కటింగ్ అంతా అయిపోయిందండి. ఇది అయిపోయింది కటింగ్. స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చూస్తాను. బాయ్.